హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు బ్రహ్మముడి సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకుందామా? తెలుసుకునే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇక సీరియల్లోకి వెళ్తే హారతి ఇచ్చిన ముగ్గురు అక్కా చెల్లెల్ని భర్తల దగ్గర అక్షింతలు వేయించుకోండి అని చెప్పి ఆశీర్వాదం తీసుకొని అని చెప్పి చెప్తారు పంతులు గారు. తర్వాత నానమ్మ కావ్యతో భోజనాలు పెట్ట నానమ్మ కావ్యతో భోజనాలు పెట్టండి కావ్య అని చెప్పి చెప్తుంది. అంతలో అప్పు ఆకులో ఫస్ట్ అన్నం వడ్డిస్తుంది. అంతలోనే వచ్చిన ఒక ఆవిడ శుభానికి పిలిచారా అశుభానికి వచ్చామా, ఇదేనా పద్ధతి అన్నం పెట్టే పద్ధతి అని అడుగుతుంది. అంతలో ధాన్యలక్ష్మి అందుకొని అన్నం పెడుతున్నావా లేక పిండం పెడుతున్నావా అని అడిగి తిడుతుంది. దానికి అపర్ణ క్షమించండి అని చెప్పి ఆకు తీయించి వేరే ఆకులో భోజనం పెట్టిస్తుంది. అందరూ భోజనం చేసి తాంబూలం తీసుకొని వెళ్తూ అందులో ఒక ఆమె వెళ్ళొస్తా ధాన్యలక్ష్మి, నీ కోడలు ఈ దుగ్గిరాల ఫ్యామిలీకి సరిపోదు అని చెప్పి వెళ్తుంది. తరువాత కళ్యాణ్ అప్పు వాళ్ళు డ్రెస్సులు మార్చుకొని మేము బయలుదేరుతున్నామన్నయ్య అని చెప్పి రాజుతో అంటాడు. అందుకు రాజు ఏంట్రా కళ్యాణ్ ఇది, ఎందుకురా వెళ్తున్నావు అని చెప్పి అడుగుతాడు. దానికి కళ్యాణ్ మేము వచ్చింది ఉండిపోవడానికి కాదు కదన్నయ్య, పెద్దవాళ్ళ గౌరవం నిలబెడదామని వచ్చాము, నానమ్మ తాతయ్య కోసమే వచ్చాము అంటారు. దానికి సుభాష్ మీకు ఈ ఇంట్లో హక్కు ఉందిరా అనగానే కళ్యాణ్ హక్కులు ఆర్భాటాలు ఎందుకు పెదనాన్న, అవన్నీ దేనికి పనికిరావు. రాజు పిన్ని గురించి అంతలో రాజు వచ్చి పిన్ని గురించి అత్త గురించి తెలుసు కదరా అంటాడు. అందుకు కళ్యాణ్ అందుకే నేను రాను అన్నానన్నయ్య, వాళ్ళ వల్లే నేను ఇంటికి రానిది కూడా అని చెప్పి అంటాడు. దానికి ధాన్యలక్ష్మి నేనేం తక్కువ చేశానురా నీకు అంటుంది. అందుకు నానమ్మ నీ ఐశ్వర్యం చూసి వచ్చారనుకుంటున్నావా, నీ నేను మామయ్య వెళ్ళి పిలిస్తే వచ్చారు వాళ్ళు, కానీ నువ్వు ఆ మందరితో కలిసి ఎంతో అవమానించావు అప్పుని తన కళ్యాణ్ భార్యని అని చెప్పి అంటుంది. దానికి ధాన్యలక్ష్మి నేను ఉన్నదే ఉన్నదే కదా అన్నాను, అయినా వచ్చిన వాళ్ళు కూడా అదే కదా అన్నారు అంటుంది. అంతలో స్వప్న వచ్చి ఆ వచ్చిన వాళ్ళని ఎవరు పిలిచారు అమ్మమ్మ గారు, మీరు పిలిచారా ఆంటీ, అపర్ణ ఆంటీ మీరు పిలిచారా అని అడుగుతుంది. దానికి ఆంటీ అందరూ మేం పిలవలేదు, మాకు సంబంధం లేదు అని చెప్పి అంటారు. అంటే ధాన్యలక్ష్మి ఆంటీ మీరే పిలిచారు, ఎంత ఇచ్చారేంటి ఇలా మాట్లాడడానికి, అసలు ఈ సలహా ఇచ్చింది మా అత్తేనా, నా చెల్లిని అవమానించడానికి ఎంత ప్రీప్లాన్గా ఉన్నావో అర్థమైంది, పైగా ఈ ఇంటికి సరిపోదు అని పదే పదే అనిపించారు అని చెప్పి అంటుంది. దానికి కళ్యాణ్ ఆ విషయం నాకు ముందే తెలుసు స్వప్న అనగానే స్వప్న అప్పుని ఏంటే నువ్వు ఎవరైనా ఒక మాట అంటే తలకాయ పగలగొడతావు కదా, ఎందుకంత సైలెంట్గా మొద్దులా ఉండిపోయావు అంటుంది. దానికి కళ్యాణ్ నాకు మాట ఇచ్చింది అప్పు, ఎవరు ఏమన్నా నోరు మెదపను అని చెప్పి మాట ఇచ్చింది, అందువల్లే తను ఏమీ మాట్లాడలేకపోయింది అని చెప్పి అంటాడు. ఒక్కరోజుకే ఇలా ఉంది ఇక్కడ పరిస్థితి, ఇక రోజు ఉంటే మా పరిస్థితి ఏంటి అని చెప్పి అంటాడు కళ్యాణ్. అంతలో అపర్ణ ధాన్యలక్ష్మితో ఇంత కుళ్ళు పెట్టుకొని ఇంత కథ నడుపుతావా, ఇంకోసారి ఇంటికి రానివ్వకుండా చేద్దామనే కదా నీ ఉద్దేశం అని చెప్పి అంటుంది. దానికి ధాన్యలక్ష్మి నువ్వు అలా నువ్వు అలాగే చేసావు కదక్క, ఇప్పుడు నాకు చెప్తున్నావా అని చెప్పి అంటుంది. దానికి అపర్ణ నేను గడప దాటనివ్వలేదు ధాన్యలక్ష్మి నీలాగా అని చెప్పి అంటుంది. తాతయ్య కూడా ధాన్యలక్ష్మిని మందలిస్తాడు.
అంతలో అమ్మమ్మ గారు ధాన్యలక్ష్మి, నీ కొడుకు కోడలు ఇక్కడే ఉండాలి, ఏం చేస్తావో నాకు తెలీదు అంటుంది. అందుకు ప్రకాశం, ఎందుకు ఉండాలమ్మా, ఈ నరకంలో వాళ్ళని వెళ్ళని ఈ నరకంలో వెళ్ళనివ్వు వాళ్ళని, ప్రశాంతంగా ఉండురా, నువ్వు వెళ్ళి హ్యాపీగా ఉండు, ఇక్కడ ఉంటే ప్రతిరోజు నా కోడలు మాటలు పడుతూనే ఉండాలి, అక్కలైనందుకు వాళ్ళు కూడా ఈ మాటలు పడుతూ ఉండాలి. అప్పు తన భర్త మాట ఎంత గౌరవిస్తుందో అర్థమవుతుంది. అంతలో కావ్య, వెళ్ళు అప్పు, తిరిగి వచ్చే టైంలో తిరిగి వచ్చే టైంలో తల ఎత్తుకుని వచ్చే రోజు వస్తుంది అని చెప్పి చెప్తుంది. ఇంకా కళ్యాణ్ అప్పుని చేతి పట్టుకొని పద వెళ్ళిపోదామని చెప్పి బయలుదేరతారు. అంతటితో ఈరోజు ఎపిసోడ్ అయిపోతుంది. రేపటి సీరియల్ అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you all of.